సభా కార్యక్రమం ప్రాంగణం వద్ద మనతో మాట్లాడేందుకు ప్రస్తుతం మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులైనటువంటి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడారు. సార్, చాలా నిజంగా ప్రతిష్టాత్మకంగా ఒక ఈ కార్యక్రమాన్ని, సభా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఏం చెప్తున్నారు సార్?
ఇది ఒక మహోన్నతమైనటువంటి అంశానికి సంబంధించింది. ఈ రాష్ట్రం ఈ ఐదేళ్ల కాలం అరాచకాలతో, అవినీతితో సమాజంలో ఉన్న అన్ని వర్గాలు కూడా నష్టపోయే విధంగా పాలనకి అంతమొందించడానికి కలిసినటువంటి కలయిక అతి పవిత్రమైనటువంటి కలయిక. గంగా, యమున, సరస్వతి కలిసిన చోట ఎలాంటి పవిత్రత ఉంటుందో ఈ రోజున ఈ మూడు పార్టీల యొక్క కలయిక సామాన్యమైనటువంటి అంశం కాదు. ఈ రోజున ఈ రాష్ట్రంలో అతి సామాన్యుడు అభద్రతా భావానికి లోనైనటువంటి పాలన, అవినీతి అనేదానికి ఏ రకంగా నిర్వచించినా కూడా ఆ పదాలు సరిపోవనే భావనతో కూడినటువంటి అవినీతి ఈ రాష్ట్రంలో జరిగింది. పేదవాడి పొట్టను కొట్టడానికి కూడా వెనకాడినటువంటి పాలన ద్వారా అవినీతి జరిగినటువంటి అవినీతి. ఇలాంటి అవినీతి మనం ఎక్కడా కూడా చూడం. సహజ వనరులు, పంచభూతాలను కూడా దోచుకున్నటువంటి దోపిడీ పాలన ఈనాటి పాలన. ఇలాంటి పాలనని అంతమొందించడానికి ఈ రాష్ట్రాన్ని అక్షరమాలలోనే కాకుండా అభివృద్ధి వైపుకు మరొక్కసారి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ముందుకు సాగటానికి ఈ రకమైనటువంటి ప్రజాగళం లక్షలాది మంది ఈ యొక్క సభకు వస్తూ ఉన్నారు. సభను కూడా ఎంతో సుందరంగా రూపొందించాం. ప్రతి ఒక్కరికి కూడా ఎలాంటి కష్టము, నష్టము, అవరోధం లేకుండా ఈ రోజున ఇక్కడ ఉన్నటువంటి ఏర్పాట్లన్నీ కూడా అంత బాగా చేయటం జరిగింది. ఈ సభ జయప్రదం కావాలి. ఈ సభ ద్వారా ఒక సందేశాన్ని ఇవ్వాల్సినటువంటి అవసరం. ఈ సందేశం కూడా ప్రజాత్మకంగా ప్రజలకి అన్ని రకాలుగా కూడా ఏ రకమైనటువంటి న్యాయం జరగబోతుంది అనేది ఈ ప్రజాగళం ద్వారా స్వయంగా ఈ దేశ ప్రధాని, మూడోసారి ప్రధాని కాబోతున్నటువంటి మహానాయకుడు మోడీ గారి యొక్క రాక, అది కూడా నోటిఫికేషన్ షెడ్యూల్ ఇష్యూ చేసిన తర్వాత మొట్టమొదటి సభ ఈ సభ. ఈ సభకి ఎంతో భారతదేశ వ్యాప్తంగా ఈ సభకి ఒక ప్రత్యేకత సంతరించుకుంటుందని చెప్పి ఈ సభ ద్వారా అలాంటి సందేశం భారతదేశం మొత్తానికి కూడా సందేశం వెళ్ళబోతుంది అని చెప్పి ఈ యొక్క సభలో ముగ్గురు కూడా ఈ సమాజాన్ని కాపాడవాలని కాపాడాలి అనే తపన కలిగినటువంటి వ్యక్తులు మోడీ గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళ ముగ్గురు యొక్క కలయిక ఒక మహోన్నతమైనటువంటి సందేశాన్ని ఈ యొక్క తెలుగు జాతిని రక్షించడానికి జరగబోయే ఈ మహత్తరమైనటువంటి సభ.
సార్, సాయంత్రం పూట నాలుగు గంటలకి సభా కార్యక్రమం, ప్రధాని నాలుగు తర్వాత వస్తారని తెలిసినప్పుడు కూడా ఉదయం నుంచి కూడా చూస్తుంటే అంటే వివిధ ప్రాంతాల నుంచి ప్రజలు స్వచ్ఛందంగా తెల్లవారుజాము నుంచి తరలి వస్తున్నారు. ఇంత పెద్ద సంఖ్యలో తరలి రావడానికి కారణాలు ఏంటంటే ఏం చెప్తారండి?
ఈ రోజున ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి ఎప్పుడు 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 ఈ రాక్షసుని అంతమొందించాలి, రామరాజ్యాన్ని స్థాపించాలి. ఈ రామరాజ్యంలో మన యొక్క స్థానం, మన యొక్క సహాయం, మన యొక్క ఆశీస్సులు ఈ ముగ్గురు నాయకులకి ఉండాలనే భావంతోనే వేలాది మంది తరలి రావటానికి, లక్షలాది మంది సాయంత్రం అయ్యేటప్పటికే తరలి వచ్చే సభని మనం అపురూపమైనటువంటి ఒక దృశ్యాన్ని మనం కాంచబోతా ఉన్నాం.
ఈ ఐదేళ్లలో వైసీపీ సర్కారు పాలన గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
ఒక మాటలో చెప్పాలంటే ఇది హిట్లర్ని, ముసోలినీని, లేకపోతే రావణాసురుని, ఇట్లా ఏ మనం ఎక్కడైతే చెడు జరిగిందో ఏంటి వాళ్ళ అందరికంటే మించినటువంటి పాలన ఇది. అందరినీ దోచుకుని సా నేను అందుకే చెప్పాను, సామాన్యుణ్ణి దోచుకున్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే ఈనాడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పుకోవచ్చు. సామాన్యుడి పేరు చెప్పి సామాన్యుడికి న్యాయం చేస్తున్నాం అని చెప్పి, సామాన్యుడికి సామాజిక న్యాయం చేస్తున్నాం అని చెప్పి, సామాన్యుడిని అభివృద్ధి చేస్తున్నాం అని చెప్పి, సామాన్యుడి యొక్క జీవన ప్రమాణాలను మారుస్తున్నాం అని చెప్పి కాలి కింద చెప్పు కంటే హీనంగా చూసినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే ఇలాంటి ప్రభుత్వం, ఇంత దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం. ఈరోజు ఈ రాష్ట్రంలో రాజకీయ హత్యలు, రైతు హత్యలు, కార్మికుల హత్యలు ఇవన్నీ ప్రభుత్వం యొక్క అసమర్థ పాలన వలన జరిగినాయి. యాక్సిడెంట్గా ఏంటంటే కర్మఫలం అని అనుకుంటూ ఉంటాం చనిపోవటం అనేది, కానీ కర్మఫలం కాదు, వీళ్ళు రాసిన రాత వల్ల చనిపోయినటువంటి సందర్భాలు వేలకి వేలు. అది ఈ యొక్క పాలనలో జరిగినటువంటి పేదవాడికి కానీ సామాన్యుడికి కానీ ఎవరికి ఏ వర్గానికి న్యాయం చేయనటువంటి పాలన జగన్మోహన్ రెడ్డి పాలన. అందుకని అంతమొందించడానికి ఈ యొక్క సభ ద్వారా చెప్పబోయే సందేశం.
సార్, వైసీపీలో ఎవరిని కలిసినా, అంటే కార్యకర్త మొదలు పార్టీ అధ్యక్షుడు, ముఖ్యమంత్రిని ఎవరిని కలిసినా కానీ why not one seventy five అని చెప్పి అదే ఒక నినాదాన్ని ప్రజల మీద రుద్దే ప్రయత్నం చేస్తున్నారు. కానీ గతంలో ఎప్పటి నుంచి చూసుకున్నా కానీ తెలుగుదేశం పార్టీ bjp చెలిమి కనుక చేసిన సందర్భంలో కూడా విజయ బావుటాలు ఎగరేసినటువంటి పరిస్థితి. ఇప్పుడు Janasena కూడా తోడైంది. ఏం చెప్తారు సార్?
మీకు ఒకటి చాలా స్పష్టంగా చెప్తున్నాను, ప్రజల ఐక్యత ఎప్పుడైతే ఉంటుందో ఆ ఐక్యతకి, ఆ సమిష్టి కృషికి ఎవరు కూడా తట్టుకోలేరు. అదొక సునామీ.
అది జరగబోతా ఉంది. ఇవాళ why not one seventy five, నేను ఒంటరిగా వస్తున్నా దేవుడి దయ అని. ఎవరి దేవుడి దయ? ఏ దేవుడిదైతే తల్లి ఎక్కడుంది? ఏ దేవుడిదైతే బాబాయ్ చంపింది ఎవరు? ఏ దేవుడిదైతే కోడికత్తి సీన్ ఉంది? ఏ దేవుడిదైతే షర్మిల గారు ఇంకో చోటుకి వెళ్ళి పార్టీలో అధినేత్రి అయింది? ఏమిటి వీళ్ళు సాధించింది? ఎవరికి సాధించారు? కుటుంబానికా, లేకపోతే పేదవాడికా, లేకపోతే ఉన్నవాడికా, లేకపోతే వాళ్ళ వరకే వాళ్ళు దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకునే రీతిలో ఒక వన్ ఛాన్స్ వన్ ఛాన్స్ ఒక్కసారి ఒక్కసారి అన్నారు, ఒక్కసారిని వాళ్ళకి తెలుసు. అందుకే why not one seventy five అంటారు. ఏదైనా చెప్తారు తప్పితే వాళ్ళకి భ్రమలు మబ్బులు విడిపోతూ ఉన్నాయి. ఇవాళ తరలి వస్తూ ఉన్నారు. అక్కడ మనం గేట్లు ఓపెన్ చేయట్లే, ఇంకా ఓపెన్ చేస్తే అది ఆ సునామీ తట్టుకోలేము అని చెప్పి ఆ ఓపెన్ చేయట్లే గేట్లు. అంతమంది ఆ రకంగా మా ప్రవాహం అట్లా కనపడతా ఉంది. ఇది ఎందుకంటే నిదర్శనం ఏది లేదు.
ప్రస్తుత ఐదేళ్ల వైసీపీ ప్రభుత్వ పాలనలో ప్రజలు అనేక రకాల ఇబ్బందులను చవిచూశారని చెప్పని అయితే ఆలపాటి రాజా గారు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రకృతి సంపదను కూడా విడిచిపెట్టకుండా వైసీపీ నేతలు అయితే దోచుకున్నారని కూడా ఆరోపిస్తున్నారు. ఈ ప్ర ఎటువంటి అరాచక పాలనకు, అవినీతి పాలనకు అంతమొందించేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని, ఈ క్రమంలోనే ఈ prajagalam sabha కార్యక్రమానికి పెద్ద ఎత్తున వస్తున్నారని కూడా ఈ సందర్భంగా అయితే ఆయన చెప్తున్నారు. రానున్న రోజుల్లో అయితే కూటమి తప్పనిసరిగా విజయ పతాకాన్ని ఎగరవేస్తుందని ఈ సందర్భంగా ఆయన ధీమా వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రభుత్వంపై ప్రజలు ఆగ్రహంతో ఉన్నారా? అందుకే ప్రజాగళం